సరిగ్గా సంవత్సరం అయింది. మూడో తారీఖు నాడు రాష్ట్ర ప్రజానీకం ఇచ్చిన తీర్పు మార్పు కావాలని సంవత్సరం పూర్తయిన వెంటనే మన మధ్యకి వచ్చిన మన ప్రియతమ నాయకులు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు పెద్దపల్లి జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు రావడం జరిగింది. మా వారందరి తరఫున వారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఆనాడు సిఎల్పి నాయకులుగా ఈ ప్రాంతంలో పాదయాత్ర చేస్తూ ధర్మపురి నియోజకవర్గం, రామగుండం నియోజకవర్గం, పెద్దపల్లి నియోజకవర్గాల మీదుగా హుజురాబాద్ నియోజకవర్గం మీద నుంచి పాదయాత్ర చేసి తనదైన పాత్ర నిర్వహించిన మా సోదరులు గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి కూడా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తెలియజేస్తూ, ఈరోజు మనం సంవత్సరం కాలం పాటు చేస్తా ఉన్న కార్యక్రమాల విషయంలో మరి ముఖ్యమంత్రి గారి అనుమతితో రెండు విషయాలు చెప్పాల్సి ఉంది. సంవత్సరం కాలం పాటు మనం చేస్తా ఉన్న ప్రగతి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రివర్గ సోదరులు సోదరిమణులు అనునిత్యం ఈ ప్రజా సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో మరి పెద్దపల్లి జిల్లాకు వచ్చేసిన మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చొరవతో ఈరోజు మనం ఎన్ని శాంక్షన్ ఇచ్చారు, ఎన్ని ప్రారంభోత్సవాలు చేస్తారంటే ఐదు సంవత్సరాల కాలం పాటు కాదు, పది సంవత్సరాల కాలం పాటు గత ప్రభుత్వాలు చేయలేని పనులని ఒక్క సంవత్సర కాలంలో చేసే సంకల్ప బుద్ధితో ఈ రోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తా ఉన్నాం. సమయం ఉంటాయంటే గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. ఒకటి కాదు, రెండు కాదు, మరి ఇవన్నీ కూడా చెప్పాల్సిన ధర్మం ఉంటది. ఇవన్నీ చెప్పే క్రమంలో <laughs> ఈరోజు మరి మనకు సంబంధించి మనకు సంబంధించి మనకు కావాల్సిన అవసరాలను తీర్చడానికి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఈరోజు మనకు గ్రామీణ ప్రాంతంలో కావాల్సిన రోడ్లు, డ్రైనేజీలు ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా అనేక రోడ్లు, సైడ్రెన్స్, కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేశాం. ఒక్క రెండేళ్ల కాలయంలోనే మొదలుపెట్టాం. మన జిల్లాకు సంబంధించి జిల్లా యంత్రాంగం యావత్తు కూడా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి యంత్రాంగాన్ని పురమాయించి పూర్తి స్థాయిలో ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్న రోడ్లను నిర్మాణం చేసుకునే కార్యక్రమం చేశాం. అదేవిధంగా ఈరోజు మా యువమిత్రులందరూ కూడా ఉన్నారు ఇక్కడ. అనేక సంవత్సరాలుగా ఉద్యోగాల గురించి వేచి చూస్తూ ఉన్నారు. వారు నియామక పత్రాలకు సంబంధించి ఇవాళ రేపో ఎప్పుడు ఇస్తారని సంవత్సర కాలం పూర్తి చేస్తా ఉన్న సందర్భంలో కూడా వారు వచ్చి చాలా మంది నిలబడ్డారు ఇక్కడ. ఈరోజు దయచేసి దయచేసి ముఖ్యమంత్రి గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనకు శాంక్షన్ చేయటం జరిగింది. ఈ జిల్లా ప్రజలకి ప్రభుత్వం తరఫున మనం చెప్పాల్సిన ధర్మం ఉంది. ఆ కార్యాచరణ భాగంలోనే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు లేని విధంగా పెద్దపల్లికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక బస్సు డిపో కావాలి జిల్లా కేంద్రానికని అనేక సందర్భాల్లో మనం కోరినప్పటికీ పది సంవత్సరాలు పూర్తి కాని కలని మేము మీ స్థానిక శాసనసభ్యులు విజయ రమణారావు గారు ఎట్టి పరిస్థితుల్లో అది కావాలని అనేక సందర్భాల్లో కోరినప్పుడు జిల్లాకు మీరు వస్తా ఉన్నప్పుడు మా కాంక్ష, మా ప్రజల కాంక్ష అని చెప్తే ఈరోజు జిల్లా కేంద్రంలో బస్సు డిపో నిర్మాణానికి ప్రభుత్వ ఆర్డర్ ఇచ్చి శాంక్షన్ ఇచ్చి ఈ రోజు ప్రారంభోత్సవం చేస్తా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో అనేక సంవత్సరాలుగా మేము ఆ రోజు ఈ జిల్లాకు సంబంధించి రాజీవ్ రహదారికి సంబంధించి పట్టణ వాసులకి అటు సుల్తానాబాద్ కానీ పెద్దపల్లికి సంబంధించి బైపాస్ రోడ్డు నిర్మాణం కావాలని కోరుతా ఉన్న సందర్భంలో మరొక మారు పట్టుబడని మరి పట్టు వదలని భట్టి విక్రమార్కుడ్లా ఈరోజు మళ్ళా విజయరమణారావు గారు మరి అనేక సందర్భాల్లో మా వెంకటరెడ్డి గారిని ఎంత ఇబ్బంది పెట్టైనా పన్నెండు గంటలకు పోయి మా భట్టి విక్రమార్క గారిని ఒప్పించి, ఆఖరికి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ పెద్దపల్లి బైపాస్కు సంబంధించి ఈరోజు ఎనభై రెండు కోట్ల నిధులను శాంక్షన్ చేయించుకున్నాం. అదేవిధంగా ఈరోజు పెద్దపల్లిలో ఎలకలపల్లికి సంబంధించిన పీడబ్ల్యూ రోడ్డు మరో ఇరవై కోట్ల రూపాయలు, పెద్దపల్లి జిల్లాలో మరి అంతర్గత రోడ్ల నిర్మాణం గురించి మరో ఇరవై కోట్ల రూపాయలు, ఈరోజు పంచాయతీరాజు మరి సీతక్క గారి చొరవతో ఈరోజు మరో ఇరవై కోట్ల రూపాయల నిర్మాణం పనులకు శంకుస్థాపన చేస్తూ మనకు సంబంధించి సుగ్లంపల్లి నుంచి ధూళికట్ట రోడ్డు అనేక సంవత్సరాలుగా పన్నెండు కోట్ల రూపాయలు కానీ, కాలువ శ్రీరాంపూర్ నుంచి పొత్కపల్లికి ఇరవై ఐదు కోట్ల రూపాయలే కానీ, అదేవిధంగా మరి ప్రధానమైన పనుల కార్యక్రమ నిమిత్తంలో నిన్నటి వరకు మరి మా సోదరులు రాజ్ ఠాకూర్ గారు కూడా ఆర్ఎన్బికి సంబంధించి దాదాపు అరవై రెండు కోట్ల రూపాయల మేరకు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆర్ఎన్బి రోడ్ల నిర్మాణ కార్యక్రమానికి వారు అడిగిన వెంటనే మా వెంకన్న గారు కానీ సీఎం గారు గారు ఒప్పుకొని ఇవ్వటంతో పాటు ఈరోజు గోదావరిఖని లక్ష్మీనగర్ చౌరస్తా షాపింగ్ కాంప్లెక్స్ సంబంధించి సింగరేణి నిధులు ఇరవై మూడు కోట్ల రూపాయలకు, అదేవిధంగా పెద్దపల్లి జిల్లా కేంద్రములో ఇంతపురకం యాభై పడకల ఆసుపత్రి ఉండే దాన్ని అప్గ్రేడ్ చేస్తూ ఈరోజు వంద పడకల ఆసుపత్రి అప్గ్రేడ్ చేస్తూ ఈరోజు ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించి యాభై ఒక్క కోట్ల రూపాయలతో జిల్లా కేంద్రంలో హాస్పిటల్ నిర్మాణ కార్యక్రమాలకి శాంక్షన్ ఇచ్చిన మా దామోదర రాజ నరసింహ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు నర్సింగ్ కాలేజీకి సంబంధించి రామగుండంలో నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఆరు కోట్ల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం జరిగింది. అనేక మరి కార్యక్రమాలు మా మంథని నియోజకవర్గానికి సంబంధించి ఆరు నిమిషాలు నన్ను ఆశీర్వాదం ఇచ్చి ప్రభుత్వం ఉన్నా లేకున్నా నాపై ఆశీర్వాదం ఇచ్చిన మా ప్రజా సోదరులకందరికీ కూడా నేను మా డిప్యూటీ సీఎం గారికి, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా ముఖ్యమంత్రి గారికి, మా సహచర మంత్రివర్గ సోదరులకి సోదరులకు అనేక సందర్భాల్లో కోరుతూ వచ్చినాం. ఆ సందర్భంలో అటు ప్రక్కన ఉన్న మంచి చెన్నూరు నియోజకవర్గానికి కలిపే కార్యక్రమం మరి శివారానికి కలపాలే, ఈ పెద్దపల్లి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఒక బ్రిడ్జి నిర్మాణ కార్యక్రమాలు చేయాలని అటు ప్రక్కనున్న చెన్నూరు నియోజకవర్గం అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న డాక్టర్ వివేక్ గారితో పాటు ఈరోజు మేము నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఒక వంతెన నిర్మాణ కార్యక్రమాలకి మరి వెంకన్న గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. అదేవిధంగా మంథని నియోజకవర్గానికి సంబంధించిన ప్రధాన రహదారి ఒకటే రోడ్డు ఉంది, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక బైపాస్ ఏర్పాటు చేయాలని మేము కోరిన వెంటనే వేదికపై ఉన్న పెద్దలందరూ మరి నూట అరవై రెండు కోట్ల రూపాయలతో ఒక రింగ్ రోడ్డు నిర్మాణ కార్యక్రమాలకి అనుమతించిన వెంకన్న గారికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మా నియోజకవర్గానికి సంబంధించి హాస్పిటల్ నిర్మాణ కార్యక్రమం చేయాలి. యాభై పడకల ఆసుపత్రికి సంబంధించి మరి వెంటనే ఒప్పుకొని మా పెద్ద మా పెద్దపల్లి నియోజకవర్గంలో మరొక హాస్పిటల్ నిర్మాణ కార్యక్రమానికి ఇరవై రెండు కోట్ల రూపాయలతో నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో యాభై పడకల ఆసుపత్రి నిర్మాణంతో పాటు ఒక ప్రధానమైన గ్రామం, ఆ గ్రామం సంబంధించి అనేక మంది మా సోదరులు చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తా ఉన్న సందర్భంలో ముఖ్యమంత్రి గారిని ఒప్పించి దామోదర నరసింహ గారి చొరవతో మరి ఒక ముప్పై పడకల ఆసుపత్రి ప్రైమరీ హెల్త్ సెంటర్ని గుంజపడుగు గ్రామంలో శాంక్షన్ చేయటం జరిగింది. ఈరోజు మేము ఇంకా మన ప్రాంతంలో ఉన్న రామగిరి ఖిలా అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పేరుగాంచిన ప్రముఖ చారిత్రక పుణ్యక్షేత్రం ఉంది. రాముడు అడిగి పెట్టిన స్థలం ఇది. ఈ రామగిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని ముఖ్యమంత్రి గారికి చెప్పిన వెంటనే వారు కృష్ణారావు గారితో మాట్లాడి ఐదు కోట్ల రూపాయలు వారు శాంక్షన్ ఇచ్చారు. ఇదే విధంగా రాబోయే కాలంలో ఒక ప్రధానమైన దేశ స్థాయిలోనే ఒక ప్రధానమైన పుణ్యక్షేత్రంగా, ఒక టూరిజం క్షేత్రంగా నిలపాలని ఆలోచన చేస్తా ఉన్నాం. దానికి ముఖ్యమంత్రి గారి పూర్తి స్థాయి సహకారాన్ని కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని కూడా తీసుకొని దాని అతిపెద్ద మరి టూరిజం పిలిగ్రిమేజ్ సెంటర్ చేయటానికి ఒక మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేయటం జరుగుతుంది. మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా. క్షేత్రానికి సంబంధించి మూడు నదులు కలుస్తా ఉన్న ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని ఒక సంకల్పనతో మాస్టర్ ప్లాన్ ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారు దాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తారనే నమ్మకం ఉంది. అదేవిధంగా మంథని గౌతమేశ్వర స్వామి ఇతర ఆలయాలకు సంబంధించిన క్షేత్రాలుగా ఉన్న క్షేత్రాలన్నింటిని కూడా అభివృద్ధి పరిచే కార్యాచరణ తీసుకున్నాం. ఇంతకుముందు పొన్నం ప్రభాకర్ గారు చెప్పినట్టు అక్కడ ఉన్న ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయమే గాని మొన్న వేములవాడని దర్శించుకొని ఆశీస్సులు పొందారు ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రివర్గ సోదరులు. మరి రాజరాజేశ్వర స్వామి ఆలయ నిర్మాణంలో పెద్ద ఎత్తున నిధులు ఇవ్వటం జరిగింది అభివృద్ధిలో. అదేవిధంగా కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, ఇక్కడ ఉన్న మా బుగ్గ టెంపుల్ కానీ రామగుండం నియోజకవర్గానికి, అదేవిధంగా పక్కనున్న మన పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి మన శివక్షేత్రానికి సంబంధించిన ఆలయమే కానీ, వీటన్నిటి విషయంలో కూడా పెద్ద ఎత్తున ఓ కార్యాచరణ తీసుకునేందుకు మా వంతు ప్రయత్నాలు జరుపుతూ ఇవన్నిటిని కూడా కలుపుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. మా నరేందర్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు నా వైపు. ఇంకా చెప్పాలంటే వారు మొత్తం ఈరోజు ముఖ్యమంత్రి గారు వెయ్యి ఇరవై నాలుగు లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవ కార్యక్రమాలు, శంకుస్థాపన కార్యక్రమాలు చేయబోతా ఉన్న తరుణంలో వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలకు పరిష్కార మార్గం ఏర్పాటు చేసుకోవాలని ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో మర్చిపోయామా వెంకన్న ఇప్పుడే గుర్తు చేస్తా ఉన్నాడు. మరి మన ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చొరవతో ముఖ్యమంత్రి గారు ఈరోజు మా ప్రాంతానికి సంబంధించి చిన్న కాళేశ్వరం పనులను వేగవంతంగా ఇంకో సంవత్సర కాలం లోపలనే పూర్తి చేయడానికి ఆర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ జిల్లాకు సంబంధించి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కార భాగంలో నేను కేబినెట్ మంత్రిగా అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారితోని, ఉప ముఖ్యమంత్రి గారితోని, సహచర మంత్రివర్గ సోదరులతోని కలవటం జరుగుతా ఉన్న సందర్భంలో కొన్ని ప్రధానమైన అంశాలు, సింగరేణి సంస్థ, ఈ సంస్థ చాలా మీ అందరికీ తెలుసు. ఈ సంస్థలో పనిచేస్తా ఉన్న అనేక మంది కార్మిక సోదరులు, కాంట్రాక్ట్ కార్మిక సోదరులకి మొన్న మీరు అందరి సంకల్పన ఆనాడు మనం శ్రీపాద ఎల్లంపల్లి రిజర్వేర్ కట్టాం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. శ్రీరామ్ సాగర్ కట్టుకున్నాం ఈ జిల్లాలో, ఫ్లడ్ ఫ్లో నిర్మాణ కార్యక్రమాలు చేశాం ఈ జిల్లాలో, మిడ్మాన నిర్మాణ కార్యక్రమాలు చేశాం ఈ జిల్లాలో. ఈరోజు శ్రీరామ్ సాగర్ ఆయకట్టుకు సంబంధించి టేలెంట్ ప్రాంత రైతు సోదరులకి నీరందియాలనే ఒక సంకల్పంతో పోతా ఉన్నాం.
ఈరోజు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పాలకుర్తికి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేసే కార్యాచరణలో వారు సర్వేకి ఆదేశించడం జరిగిందని వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ లిఫ్ట్ నిర్మాణ కార్యక్రమాలు చేపడితే రైతు సోదరులందరికీ మేలు జరుగుతుందని మనవి చేస్తూ, రిజర్వేర్ ఏర్పాట్లో కానీ మా ప్రాంతంలో కావాల్సింది నేను ఏమైనా చెప్తే మళ్ళా మా డిప్యూటీ సీఎం గారు, మా సీఎం గారు ఇంకెన్ని అడుగుతామని అడుగుతా ఉంటారు. మా టేలెంట్ ప్రాంతాలకు సంబంధించి సాగునీటి వ్యవస్థను మా ప్రాంతంలో కట్టిన మూడు బ్యారేజీలు, నా నియోజకవర్గంలో కట్టిన మొత్తం మూడు బ్యారేజీలు. ఆ మూడు బ్యారేజీల ద్వారా ఒక్క ఎకరం కూడా సాగు జరగదు. పెద్దపల్లి మీదుగా, రామగుండం మీదుగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వారు కట్టింది. మా ఉమ్మడి జిల్లాకు ఒక్క ఎకరానికి కూడా నీరు అందకదు. ఈ రోజు వాటి ద్వారా నీరు అందకపోవడంతో ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా అన్యాయానికి గురైనారు. పై ఉన్న అందరికీ కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, గౌరవ మంత్రులందరికీ పెద్దపల్లి జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ప్రాంత వాసులందరి తరఫున పేరు పేరున వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
లాంఛనంగా ఇప్పుడు చాలా కొత్త బ్లాకు, నర్సింగ్ కళాశాలలు, టూరిజం, పోలీస్ డిపార్ట్మెంట్, నాలుగు కొత్త పోలీస్ స్టేషన్లు, అలాగే కొత్త బస్సు డిపో. ఆ చప్పట్లతో మీ చప్పట్లకు పోటీ గట్టిగా చప్పట్లు కొట్టి మన పెద్దపల్లిని అభివృద్ధి సంక్షేమాల కల్పవల్లిగా మరుస్తున్న ముఖ్యమంత్రి గారిని అభినందించండి, ఆశీర్వదించండి అని తెలియజేస్తుంది వేదిక. Now I request Honorable Minister to give appointment orders to the students. ఆమె దోస్తులు, చుట్టాలు, కుటుంబ సభ్యులు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. చెలిమెండ్ల కోటేశ్వరి, హేమలతకి శుభాకాంక్షలు. కోటేశ్వరి, కోటేశ్వరి తర్వాత రామిశెట్టి సౌమ్య. కోటేశ్వరికి పెద్దలందరి ఆశీస్సులు, అభినందనలు అందుతూ ఉన్నాయి. తర్వాత రామిశెట్టి సౌమ్య, మీ ఆశీస్సులు కూడా కావాలి. మీరు అందరూ పెద్దవాళ్ళు, ఆ ఈ పిల్లల కంటే చప్పట్లు కొట్టి వారిని దీవించండి, దోస్తులైతే అభినందించండి. రామిశెట్టి సౌమ్య, సూర్యాపేట. తర్వాత సింగరేణి కాలరీస్లో ఉద్యోగ నియామక పత్రం బి కావ్యశ్రీ, ఖమ్మం.
కావ్యశ్రీ తర్వాత ఖమ్మం చెందిన దివ్య దుర్గ. అప్పుడు సాంకేతిక పరంగా సవాలు విసురుతుంది విజ్ఞానం. అలాంటి టెక్నికల్ నోహౌ ఎప్పటికప్పుడు పెంచుకుంటూ టెక్ సేవీలుగా మారుతూ తెలంగాణను ముఖ్యమంత్రి ఎప్పుడూ అంటుంటాడు, our competition not with our neighbouring states or countries, ప్రపంచంతోనే తెలంగాణకి పోటీ అని. అలా ప్రపంచాన్ని ముందు నిలిపే రంగంలో మరొకటి.